రామాలయ ప్రారంభోత్సవ వేళ అయోధ్య నగరం కొత్త రూపు సంతరించుకుంటోంది. ఈ నెల ఇరవై రెండున జరిగే ప్రతిష్టాపనకు దేశ విదేశాల నుంచి ప్రముఖులు తరలి రానున్న తరుణాన భారత సాంస్కృతిక ఆధ్యాత్మిక వైభవాన్ని చాటి చెప్పే విధంగా అయోధ్యని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. అసలు ఆలయానికొచ్చే భక్తులకి ఆతిథ్యమిచ్చే అయోధ్య నగరాన్ని ఎలా తీర్చిదిద్దుతున్నారో టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ గా మీ ముందుంచుతోంది.
ఆధ్యాత్మిక విశ్వనగరి అయోధ్య అణువణువు రామమయంగా మురిసిపోతోంది. శతాబ్దాల కల సాకారమవుతోన్న వేళ అన్ని దారులు ఇప్పుడు అయోధ్య వైపే పరుగులు తీస్తున్నాయి. రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి హాజరయ్యేందుకు దేశ విదేశాల నుంచి ప్రముఖులు, రాజకీయ నాయకులు, సినీ తారలు, భక్తులు అధిక సంఖ్యలో తరలిరానున్నారు. శ్రీరాముని దర్శనం కోసం అయోధ్యకు పలు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు భాషాపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
శ్రీరాముడు జన్మించిన పవిత్ర ప్రదేశం అయోధ్యను సందర్శించడానికి దేశ విదేశాల నుంచి భక్తులు వస్తుంటారు. ఇక రాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ సంఖ్య మరింత పెరుగుతుంది. ఈ సందర్భంగా వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకుని చేసిన ఏర్పాట్లలో ఈ నేమ్ ప్లేట్స్ని మనం ఒకసారి చూడొచ్చు. అన్ని భాషల్లో, భారతీయ భాషలన్నింటిలోనూ మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళంతా దేశంలోని నలుమూలల నుంచి వస్తుంటారు. మరీ ముఖ్యంగా యాత్రలు చేస్తున్న వారిలో దక్షిణ భారతదేశంలో తెలుగు ప్రజలు కూడా ఉంటారు. సో అందుకని తెలుగులోనూ బోర్డు ఉంది, తమిళ్లోనూ ఉంది, మలయాళం ఉంది, అలాగే అటువైపు చూస్తుంటే కన్నడ, పంజాబీ, ఇలాగ భారతీయ భాషలన్నింటిలో కూడా ఈ బోర్డులను ఏర్పాటు చేయడం ద్వారా ఇక్కడికి వచ్చే వేర్వేరు ప్రాంతాల యాత్రికులు, భక్తులు ఇబ్బంది పడకుండా ఉంటారు. వాళ్ళు ఏ ప్రదేశానికి వెళ్ళాలి, ఎటువైపుగా వెళ్ళాలి, ఇటువంటి డైరెక్షన్స్ అన్నీ కూడా తమకు తెలిసిన భాషలో చదువుకుని దాన్ని బట్టి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది.
అయోధ్యలో బస్టాండ్లను కూడా కళాత్మకంగా రూపుదిద్దారు. రామాయణ ఘట్టాల చిత్రాలతో అలంకరించారు.
అయోధ్య నగర సుందరీకరణ పనుల్లో భాగంగా బస్టాప్ను సైతం కళాత్మకంగా తీర్చిదిద్దిన దృశ్యాన్ని మనం చూడొచ్చు. ఒక ఆరుగురు కూర్చునే బెంచ్లతోటి ఈ బస్టాప్ను ఏర్పాటు చేశారు. అక్కడ కూడా రామాయణ ఇతివృత్తం, రాముడు, హనుమంతుడు వాళ్ళ ఫోటోగ్రాఫ్స్, అంటే చేత్తో వేసిన పెయింటింగ్ లాంటి వాటన్నిటినీ కూడా ఏర్పాటు చేశారు. అంటే మొత్తంగా ఈ బస్టాప్ చూడ్డానికి ఆకృతిలో చూసినా ఏ రకంగా చూసినా సరే ఒక కళాత్మకత ఉట్టిపడేలా కనిపిస్తుంది. And at the same time చారిత్రక వైభవం వాటి అవన్నీ కూడా మన భారతీయ శిల్పకళ భారతీయ సాంస్కృతిక వైభవం ఇవన్నీ కూడా ఉట్టిపడేలాగానే ఇక్కడ నిర్మాణాలన్నీ ఉండేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఆ మేరకు రోడ్డుకి ఇరువైపులా ఉన్న బస్ స్టాప్స్ను మనం చూస్తున్నాం. ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క డిజైన్ తోటి వీటిని ఏర్పాటు చేస్తున్నారు.
ఇక అయోధ్యలో ఏర్పాటు చేస్తున్న ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ స్ట్రీట్ లైట్లు అందర్నీ ఆకట్టుకుంటున్నాయి. పది పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవున నాలుగు వందల డెబ్బై సోలార్ స్ట్రీట్ లైన్ ఇప్పటికే గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు దక్కించుకుంది.
సోలార్ లైట్లతోటి మరొక గిన్నీస్ రికార్డులోకి ఎక్కేందుకు అయోధ్య నగరం సిద్ధమవుతోంది. ఇది సోలార్ స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో భాగంగా అయోధ్యలో రాష్ట్ర ప్రభుత్వం ఈ సోలార్ లైట్లను ఏర్పాటు చేసింది. మనం దృశ్యాల్లో చూడొచ్చు. గుప్తార్ ఘాట్ నుంచి మొదలుపెట్టి పది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర అంత దూరం పాటు, ప్రపంచంలోనే ఇంత దూరం ఈ సోలార్ లైటింగ్ అనేది ఇప్పటిదాకా ఎక్కడా లేదు. ఇప్పటి వరకు ప్రపంచంలో అత్యంత పొడవైన సోలార్ లైటింగ్ అనేది సౌదీ అరేబియాలో ఉన్న మల్హమ్ అనే నగరంలో ఉంది. అక్కడ తొమ్మిది పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవున మొత్తం నాలుగు వందల అరవై ఎనిమిది ఈ సోలార్ లైట్లను ఏర్పాటు చేశారు. అది ఇప్పటిదాకా ఉన్న గిన్నీస్ రికార్డు. దాన్ని అధిగమిస్తూ అయోధ్యలో ప్రభుత్వం నాలుగు వందల డెబ్బై సోలార్ పవర్డ్ లైట్స్ని ఏర్పాటు చేస్తోంది. మనం ఇప్పటి వరకు చూసే సోలార్ లైట్ ప్యానెల్స్లో ఆ పైన ప్యానెల్స్ ఉంటాయి, అంటే ఆకాశాన్ని చూస్తున్నట్టుగా ప్యానెల్స్ ఉంటాయి. కానీ దీనికి మాత్రం చాలా ప్రత్యేకంగా నాలు నలుదిక్కుల సోలార్ ప్యానెల్స్ని, అంటే ఆ పోల్కే ప్యానెల్స్ అన్నిటినీ కూడా అమర్చారు. పైనుంచి కింది వరకు ప్యానెల్స్ ఉంటాయి, నాలుగు దిక్కుల ఆ ప్యానెల్స్ ఉంటాయి. సో that so సూర్యరశ్మి ఏ వైపు నుంచి వచ్చినా సరే ఆ సూర్యరశ్మి నుంచి జనరేట్ అయ్యే ఎనర్జీని తయారు చేసుకుని వాటిలో నిక్షిప్తం చేసుకుంటాయి. అవి రాత్రిపూట ఆటోమేటిక్గా ఉన్న లైట్ని అనుసరించి ఎప్పుడైతే చీకటి పడుతుందో అందులో ఉన్న స్మార్ట్ సెన్సర్స్ గ్రహించి ఆ లైట్స్ని వెలిగిస్తాయి.
సరయూ నదీ తీరంలో వెలసిన అయోధ్య పండుగ శోభను సంతరించుకుంది. కాశీ దివ్యక్షేత్రం తరహాలోనే ఇక్కడ కూడా నదీమ తల్లికి నిత్య హారతందుతోంది. ఇప్పుడు బాలరాముడి రూపంలో శ్రీరామచంద్రుడు తన జన్మభూమిపై దర్శనమివ్వబోతున్న శుభతరుణంలో ఈ హారతి కార్యక్రమం మరింత ఆకట్టుకుంటోంది.
అయోధ్యలో ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక శోభ మనకు కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం నేనున్నది సరయూ నదీ తీరంలో. ఇక్కడ జరుగుతున్న నదీ హారతి కార్యక్రమాన్ని మనం చూడవచ్చు. కన్నులకు పండుగగా కనిపిస్తున్న ఈ కార్యక్రమం ఎంతో చాలా బాగుంటుంది. మనకి గంగా నదీ తీరాన కాశీలో ఈ తరహాలో నదీ హారతి ఇవ్వడం చూస్తూ వచ్చాం. ఆ తర్వాత కాశీలో ఇస్తున్న హారతిని అనుసరించి దేశవ్యాప్తంగా అనేక పవిత్ర నదులకు హారతి ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టిన పరిస్థితిని మనం చూస్తూ వస్తున్నాం.
నదికి హారతి ఇవ్వడం అని అంటే మన మనిషి నాగరికతకు మూలమైన నదీమ తల్లికి నీరాజనం పలకడమే. ఆ నది కారణంగానే మనిషి నాగరికత కానీ మనిషి జీవన విధానం కానీ ఇదంతా ముడిపడి ఉన్న నేపథ్యంలో నదిని పూజించడం, గౌరవించడంలో భాగంగా ఈ హారతి కార్యక్రమం ఏర్పడింది. వేద మంత్రోచ్చరణల మధ్య ప్రస్తుతం సరయూ నది తీరంలో ఈ నదీ హారతి కార్యక్రమం జరుగుతూ ఉంది.
మొత్తానికి రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం పండుగలా నిర్వహించేందుకు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. కోట్లాది మంది భక్తులు ఆ కోదండరాముడి దర్శనం కోసం ఎదురుచూస్తున్నారు.